ప్రపంచంలో ఉన్న చాలా దేశాల కన్నా ఎక్కువ జనాభా, మన భారతదేశంలోని చాలా రాష్ట్రాల కంటే ఎక్కువ జనాభా ఒకే రోజు ఒకే చోట గుమికూడితే ఆ వేడుకే prayagraj లో జరుగుతున్న కుంభమేళాలో చోటు చేసుకుంది. అదే mauni amavasya షాహీ స్నాన్. ఈ అతిపెద్ద ప్రజా కలయికకి ప్రపంచంలోని రికార్డులన్నీ బద్దలైపోయాయి. జనవరి ఇరవై తొమ్మిది నాడు రెండవ షాహీ స్నాన్ సందర్భంగా mauni amavasya రోజు జరిగిన ఈ అతిపెద్ద కార్యక్రమాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నమే ఈ video. Hi friends, welcome back to my channel Madanreddyvlogs. మా ప్రయాణం ఎప్పట్లాగే మా దాసాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఆయన పూజతోనే మొదలు పెడతాము. ఈ ప్రయాణం కూడా ఆయన పూజతోనే మొదలైంది.
గంగా కావేరి ఇదే.
ఏంటి జనరల్ బోగి అనుకుంటున్నారా? స్లీపర్ క్లాస్ అండి బాబు ఇది. ఇటార్సీ దాటే వరకు కూడా స్లీపర్ క్లాస్ స్లీపర్ క్లాస్ లాగానే ఉంది. ఇంకా ఒక్కసారి ఇటార్సీ దాటిన తర్వాత పరిస్థితి ఇది. స్లీపర్ క్లాస్ బోగీలన్నీ జనరల్ బోగీల కింద మారిపోయినాయి, అప్పడాలు ఒడియాలైనట్టుగా.
ఎక్స్ప్రెస్ లో స్లీపర్ క్లాస్ లో ఉన్నామండి. గంగా కావేరి ఎక్స్ప్రెస్ లో మన telugu రాష్ట్రాలు దాటేదాకా కూడా చాలా బాగుందండి ఇది ట్రైన్. అసలు ఒక్క వెయిటింగ్ టికెట్ వాళ్ళు తప్పించి ఒక్క జనరల్ టికెట్ వాళ్ళు కూడా ఎవ్వరు ఎక్కలేదు. ఈ బలార్షా ఒక్కసారి దాటిన తర్వాత ఇంక ఈ ట్రైన్ పరిస్థితి అండి. ఇప్పుడు ప్రస్తుతం జబల్పూర్లో ఉన్నాం. ఈ జబల్పూర్లో ఈ ట్రైన్ పరిస్థితి అండి ఇది. ప్రతి ఒక్క స్లీపర్ బోగి ఇట్లాగే ఉంది. కనీసం బాత్రూమ్ వెళ్ళడానికి ఒక గంట సేపు పడుతుంది బాత్రూమ్కి వెళ్ళడానికి. ఇదండి పరిస్థితి. వీళ్ళందరూ జనరల్ టికెట్లు వెళ్ళండి, ఒక్క టీసీ రాలేదు, ఎవ్వరు రాలేదు అసలు. ఈ కాశీ వెళ్ళి ట్రైన్లన్నీ ఇలాగే ఉంటాయి.
ఒరేయ్ మీకు దండంరా బాబు, ఎక్కడెక్కుతారా? అసలే డెబ్బై రెండు మంది ఉండాల్సిన బోగీలో ఏడు వందల ఇరవై మంది ఉన్నాం. ఇంకెక్కడ ఖాళీ ఉందిరా ఈ బోగీలో ఎక్కడానికి? జబల్పూర్ దగ్గర కట్నీ స్టేషన్లో పరిస్థితి అండి ఇది. వద్దన్నా కూడా ఎక్కేస్తా ఉన్నారు జనాలు. ఇంకా prayagraj దగ్గరికి పడే కొలిది ఊళ్ళకు ఊళ్ళే ఈ ట్రైన్ల మీద పడిపోయారు. ఎందుకంటే ఇరవై తొమ్మిది జరిగి mauni amavasya ఆ స్నానం గురించి వీళ్ళందరికీ తెలుసండి. అందుకనే విపరీతమైన జనం ఏ ట్రైన్ పడితే ఆ ట్రైన్ ఎక్కేస్తా ఉన్నారు. ఇది నైనీ జంక్షన్ అండి. ఇది prayagraj చౌకీకి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ నైనీ జంక్షన్ అనేది.
ఈ నైని జంక్షన్లో కూడా ఈ కుంభమేళాకు వచ్చిన వాళ్ళు ఉండడానికి పెద్ద పెద్ద షెడ్లు ఏర్పాటు చేశారు. ఈ నైని జంక్షన్ నుంచి సంగం పాయింట్ వచ్చేసి దాదాపు తొమ్మిదిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ఒక అర కిలోమీటర్ తేడా వస్తుందండి prayagraj జంక్షన్కి. జంక్షన్ నుంచి సంగం పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ నైని జంక్షన్ నుంచి అయితే తొమ్మిదిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా ఇప్పటికైనా వెళ్తే ఈ నైని జంక్షన్లో కూడా దిగొచ్చండి. కాకపోతే prayagraj జంక్షన్లో దిగితే అక్కడ నుంచి సంగం పాయింట్ వచ్చేసి అవతల ఉంటుందండి. ఇటు ఎరైల్ ఘాట్ అంటారు. ఈ నైని జంక్షన్ నుంచి వెళ్తే ఎరైల్ ఘాట్ అంటారు. ఈ ఎరైల్ ఘాట్ దగ్గరికి వెళ్తామండి. ఈ ఎరైల్ ఘాట్ నుంచి గంగానది మీద బ్రిడ్జెస్ ఉన్నాయి. ఆ బ్రిడ్జెస్ ద్వారా అవతల పక్క వెళ్ళొచ్చు, లేదంటే అవతలే స్నానం చేయొచ్చు. చాలామంది ఈ prayagraj చౌకీ స్టేషను, నైని జంక్షన్ ఈ రెండు ఒకటే అనుకుంటారు. కాకపోతే రెండు ఒకటి కాదండి, రెండు పక్క పక్కనే ఉంటాయి. కానీ దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఈ కుంభమేళాలో ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక అతిపెద్ద మిస్టేక్ అండి. ఎందుకంటే ఎవరైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర లగేజ్ ఉంటుంది, అది మనందరికీ తెలిసిందే. ఆ లగేజ్ పెట్టుకోవడానికి మాత్రం ఎక్కడా క్లాక్ రూమ్స్ లేవండి. రైల్వే క్లాక్ రూమ్ వచ్చేసి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో ఉంటుందండి. ఈ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళడానికి ఈ జంక్షన్లో దిగిన వాళ్ళకి ఎవరికీ పర్మిషన్ లేదండి. ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్లో ట్రైన్స్ ఆపుతా ఉన్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే మొత్తం బయటికి నెట్టేస్తూ ఉన్నారండి. ఈ లగేజ్ పట్టుకుని తొమ్మిది కిలోమీటర్లు మనం ఈ లగేజ్ పట్టుకుని నడవాల్సిందే. ఎక్కడ కూడా క్లాక్ రూమ్స్ లేవండి. ఎక్కడైనా చిన్న చిన్న హోటల్స్ ఉంటే ఆ హోటల్స్లో ఏమన్నా ఒకటి రెండు బ్యాగులు అయితే పెట్టుకొని ఇస్తారు. మేము యాభై మంది వెళ్ళాం కాబట్టి మా బ్యాగులు పెట్టుకోవడానికి అయితే మాకు రూమ్ కూడా దొరకలేదండి. ఐదు వేలు ఇస్తామన్నా మాకు రూమ్ దొరకలేదు. ఆ లగేజ్ మొత్తం పట్టుకునే నడవాల్సి వచ్చింది. ఇది మొత్తం ఈ కుంభమేళాకే ఈ క్లాక్ రూమ్స్ అనేవి ఏర్పాటు చేస్తుంటే కొద్దిగా బాగుండండి. ఎందుకంటే మామూలుగా నడవటం వేరు, లగేజ్తో నడవటం వేరు కాబట్టి ఈ క్లాక్ రూమ్స్ అనేవి రైల్వే స్టేషన్ అవతల కొద్దిగా ఏర్పాటు చేస్తుంటే చాలా బాగుండేది. నాగవాసుకి దేవాలయం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దృశ్యం అండి ఇది. అక్కడికి వచ్చేసరికి కొద్దిగా ఈ రోడ్డు చాలా నేరోగా అయిపోయింది. దాని మూలంగానే ఇంత బీడు మొత్తం అదంతా ఆ గల్లీలోకి షిఫ్ట్ చేయటం మూలంగా అసలు అడుగు కూడా పడేది కాదండి. ఇక్కడ నుంచి దాదాపు ఒక అర కిలోమీటర్ దూరం చాలా నరకమే అనుభవించాం. ఇక్కడ ఏమైనా తొక్కిసలాట జరుగుంటే మాత్రం చాలా దాదాపు నాకు తెలిసి ఒక నాలుగైదు వందల మంది చచ్చిపోయేవారండి. అట్లా ఉందండి మేము వెళ్ళేసరికి పరిస్థితి. అంతకు ముందరే ఓ రెండు గంటల ముందే సంగం ఘాట్లో తొక్కిసలాట జరిగి దాదాపు ఇరవై మంది వరకు చనిపోయారు. ఇది నాగవాసుకి మందిరం పక్కన, అంటే సంగం ఇక్కడికి ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇదంతా ఈ బీడినంతా, అదే ఈ జనాన్నంతా మొత్తం గంగానదిలోకి తోసేస్తా ఉన్నారు. ఆ గంగానది ఘాట్ను పట్టుకుని ఆ సంగం పాయింట్కి నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి వెళ్తున్నారు, తెలవని వాళ్ళేమో ఆ గంగానదిలోనే స్నానం చేసేసి అక్కడి నుంచే రిటర్న్ అయిపోతున్నారండి. ఇది ఇరవై తొమ్మిదిన mauni amavasya రోజు ఉన్న జనం అండి ఇది. మీరు ఈ వీడియో చూసే టైంకి మొత్తం షాహీ స్నానాలన్నీ అయిపోతాయి కాబట్టి మార్చి పన్నెండు, ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ రెండు రోజుల్లో తప్పించి, ఒక ఆదివారం తప్పించి మిగతా రోజుల్లో మీకు చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగానే ఉంటుందండి. ఎవరైనా కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు అయితే కంపల్సరీ వెళ్ళొచ్చు. ఈ మార్చి పన్నెండు, ఫిబ్రవరి ఇరవై ఆరు కొద్దిగా జనాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇది మొత్తం గంగానది పరిసర ప్రాంతం. ఆ క్రౌడ్ అంతా మొత్తం ఈ గంగానది పరిసర ప్రాంతం అంటే ఈ గంగానది గట్టు మీదకి షిఫ్ట్ చేసేస్తున్నారండి. వీళ్ళంతా అక్కడ చాలా బాత్రూమ్స్ ఇవన్నీ చాలా ఏర్పాటు చేశారు. వీళ్ళంతా కాలకృత్యాలు తీర్చుకుని అక్కడ గంగానది ఆ ఘాట్లో స్నానం చేసేవాళ్ళు స్నానం చేసేస్తూ ఉన్నారు. లేదు సంగం ఘాట్లోనే స్నానం చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ సంగం ఘాట్కి వెళ్ళి అక్కడ స్నానం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి సంగం ఘాట్కి వెళ్ళాలంటే ఆ నాగసాధువుల డేరాలు కొన్ని ఉన్నాయండి. అవన్నీ దాటుకుని అక్కడ నుంచి నంది ద్వార వెళ్ళి నంది ద్వారలోంచి సంగం ద్వార ద్వార దగ్గరికి వెళ్ళి సంగం ద్వారలోంచి మనం సంగం ఘాట్కి చేరుకోవాలి. ఇది ప్రాసెస్ అండి.
मुन्नी बाई, ग्राम पसार सतना की मुन्नी बाई, आप मेला क्षेत्र में जहाँ कहीं हो, भूले भटके दूर में आ जाएं। यहाँ राम जी लोनी मटर कराए हैं। आप मेला क्षेत्र में जहाँ कहीं हो, भूले भटके दूर में आ जाएं। यहाँ देवेंद्र त्रिपाठी मटर कराए हुए हैं। यहाँ पे तारकेश्वर आपकी प्रतीक्षा कर रहे हैं। यह पूरे भारतीय में तिवरी रोड पाँच सौ तीस नीचे स्टेशन नंबर चार में स्थापित है।
ఇదేనండి సంగం ఘాటు. మీరు ఇప్పుడు చూస్తే ఎదురుగా చూస్తున్నది యమునా నది అండి. ఈ పక్కన గంగా నది. ఇప్పుడు అదంతా యమునా నది. అక్కడ నుంచి అంటే అక్బర్ కోట అంటారు. ఈ అక్బర్ కోట నుంచి అంతా ఘాట్ ఏర్పాటు చేశారు. ఈ అక్బర్ కోట నుంచి ఇది సంగం పాయింట్ అండి. ఈ సంగం పాయింట్ అవతల గంగా నది ఉంటుంది. ఇక్కడే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఇదే సంగం పాయింట్ అండి. ఇక్కడే చాలామంది చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ చేరుకోవడానికి చెప్పాను కదండి, ఒక రెండున్నర కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. తెలిసిన వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చేస్తారు, తెలవని వాళ్ళు అటు గంగా నదిలో కానీ యమునా నదిలో కానీ చేస్తూ ఉంటారు. అంటే ఎక్కడ చేసినా ఫలితం ఒకటే అండి. ఇదంటే ఇదంతా సంగం పాయింటే కాబట్టి. కాకపోతే కొద్దిగా సెంటిమెంటు, కొద్దిగా పిచ్చులు ఉంటాయి కదండి, వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. ఆ రోజు తొక్కిసలాట జరిగింది ఇదే ప్రదేశంలోనండి, అదే కొద్దిగా ముందుకి. ఇదంతా ఆ రోజు అంటే ఆ రోజు ఏం జరిగిందంటే అక్కడ పన్నెండు కాగానే, అంటే చాలామంది నైటే వచ్చి ఇక్కడ కూర్చున్నారు. పన్నెండు కాగానే ఈ నది స్నానం చేయడానికి కొద్దిగా ఉరకలేసినట్టు ఉందండి. దాని మూలంగానే ఒక్కసారిగా ఈ జనాలందరూ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోవడం జరిగింది. ఇదైతే రాష్ట్ర ప్రభుత్వం తప్పు కాదు, కానీ జనాలు ఇట్లాంటి కుంభమేళాలకి ఇట్లాంటి వేరే ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఎవరికి వాళ్ళు క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణ పాటించకపోతే ఇట్లాగే జరుగుతాయండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎవరైనా ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్తే మాత్రం, ఇంత క్రౌడ్ ఉన్న ప్రదేశాలకు వెళ్తే మాత్రం స్వీయ క్రమశిక్షణ పాటించండి. ఎందుకంటే ప్రాణం చాలా విలువైంది కాబట్టి స్వీయ క్రమశిక్షణ పాటిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మన ధీరుభాయ్ అంబానీ ట్రస్ట్ ఏర్పాటు చేసిన, అంబానీ గారు ఏర్పాటు చేసినటువంటి భోజనశాల అండి అది. ఎవరైనా వెళ్ళి అక్కడ భోజనం చేయొచ్చు. ఇట్లాంటివి చాలానే ఉన్నాయండి. కాకపోతే ఈ సంగం ఘాట్కి దగ్గరలో కొద్దిగా తక్కువ ఉన్నాయి. రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో మాత్రం ఈ ప్రైవేట్ వ్యక్తులు చాలా ఎక్కువ ఏర్పాటు చేశారండి.
చాలా ఫుడ్ కూడా చాలా వేస్టేజ్, ఫుడ్ కూడా చాలా వేస్ట్ అయింది. సగం సగం తిని పారేయడం, లేకపోతే మొత్తం పారేయడం, నచ్చకపోతే ఇట్లాంటివన్నీ చేశారు. ఇది మేము రైల్వే స్టేషన్కి వచ్చేసరికి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న పరిస్థితి. ఇంత క్రౌడ్ని కంట్రోల్ చేయాలంటే అసలు ఎవరి వల్ల కాదు. రైల్వే స్టేషన్ మెయిన్ ద్వారం మూసేశారండి. పక్క పక్కన ఒక మూడు వందల మీటర్ల పక్క ద్వారం ద్వారా మన లోపలికి అలౌ చేశారు. అక్కడ పెద్ద పెద్ద షెడ్లు వేశారు, ఆ షెడ్ల్లో పెట్టారు. తెలిసిన వాళ్ళేమో రైల్వే స్టేషన్ లో లోపలికి వెళ్ళి అక్కడ స్టే చేశారు. తెలవని వాళ్ళు మాత్రం ఇట్లా రోడ్ల మీదే ఇట్లా స్టే చేశారు. ఏదేమైనా కానీ కొద్దిగా ఇన్ఫర్మేషన్ కూడా చాలా లేటుగానే అందేదండి జనాలకి. ఎవరు సరిగ్గా చెప్పేవాళ్ళు కాదు, పోలీసులు కానీ లేదంటే అక్కడ స్థానికులు కానీ ఎవరికి తెలవదండి. ఎట్లా వెళ్ళండి మీకు రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళిపోతారు అని చెప్పేసి వ్యవస్థ అయితే అక్కడ కనబడలేదు నాకు ఆ రోజు. ఇది చాలా మైనస్ పాయింట్ అండి. ఇక్కడ మాత్రం తొక్కిసలాట జరుగుంటే, ఈ జనాన్ని చూస్తున్నారు కదా, ఇక్కడ తొక్కిసలాట జరుగుంటే మాత్రం ఇంకో నాలుగు ఐదు వందల మంది, కనీసం నాలుగైదు వందల మంది చనిపోయేవారండి. ఎందుకంటే ఈ నేను చూపిస్తున్న ఈ క్రౌడ్ చాలా తక్కువ అండి. మా గ్రూప్లో ఒక పది మంది వరకు తప్పిపోయారు. కానీ నేను ముందరే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల వాళ్ళందరూ తిరిగి రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. ఒక్క ఆయన మాత్రం తప్పిపోయి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళందరూ క్షేమంగా మా గ్రూ మా గ్రూప్లో చేరుకున్నారు. ఇంకా అక్కడ నుంచి ఆ రైల్వే స్టేషన్ నుంచి ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తే చాలు, మీరు ఎక్కడికి వెళ్ళాలని అడుగుతూ ఉన్నారు. ఎక్కడికి అయోధ్య అయితే అయోధ్య ట్రైన్ ఎక్కిస్తూ ఉన్నారు, కాశీ అయితే కాశీ ట్రైన్ ఎక్కిస్తూ ఉన్నారు. వితౌట్ టికెట్ ఆ స్పెషల్ ట్రైన్లు ఎక్కించేసి అక్కడ నుంచి పంపించేస్తూ ఉన్నారు పోలీస్ వారు. అందుకని మేము అంటే అయోధ్య వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ రష్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి అన్నారని అయోధ్య అయోధ్య వెళ్ళకుండా కాశీ వెళ్ళిపోయామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫుటేజు కాశీలో ఫుటేజే. అయితే కాశీ వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కాశీలో కూడా కోటి మంది ఉన్నారు. ఎందుకంటే ఈ mauni amavasya స్నానానికి వచ్చిన వాళ్ళందరూ అయోధ్య కాశీ రెండు దర్శించడానికి చాలామంది వచ్చారు. దానివల్లే కాశీ చాలా టైట్గా ఉందండి. అక్కడ మనకు తెలిసిన వాళ్ళతోటి యాభై మందికి ఆ రూములు ఇప్పించి ఇంకా అక్కడ కాశీలోనే స్టే చేసాం. దర్శనం మాత్రం చాలా తొందరగా అయిపోయింది. ఎందుకంటే నాలుగో నెంబరు మూడో నెంబరు ఈ రెండు గేట్లతో రెండు గేట్లతో వెళ్ళిన వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఒకటో నెంబరు రెండో నెంబర్ గేట్ల నుంచి వెళ్ళిన వాళ్ళు మాత్రం చాలా తొందరగా దర్శనం అయిపోయి వచ్చేసారండి. పర్టికులర్గా ఒకటో నెంబర్ గేట్ నుంచి వెళ్ళిన వాళ్ళు మాత్రం చాలా తొందరగా దర్శనం అయిపోయి వచ్చేసారు. ఈ తెలవని వాళ్ళు మాత్రం దాదాపు ఏడెనిమిది గంటలు దర్శనానికి కేటాయించవలసి వచ్చింది. ఇందాక విగ్రహంలో కనిపించిన వ్యక్తి పుణ్యాత్మురాలు అహల్యాబాయ్ హోల్కర్. ఈవిడ మహమ్మదీయుల దండయాత్రలో నాశనం అయిపోయిన చాలా జ్యోతిర్లింగాల్ని ఈవిడే పునరుద్ధరించారండి. ఆవిడ మూడు వందల జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. అందుమూలంగానే మన ఛానల్లో ఈవిడ గురించి కంప్లీట్ ఒక వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. లింక్ కింద డిస్క్రిప్షన్లోను పైన ఐ కార్డ్స్లోను ఇస్తాను.
ఇదండి మా mauni amavasya మహాకుంభమేళా స్నానానికి సంబంధించిన విషయాలు, విశేషాలు. నాలుగు నెలల క్రితం నేను వీడియోలో ఏదైతే చెప్పానో అదే జరిగింది. కావాలంటే మీరు ఆ వీడియోని చెక్ చేసుకోండి. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.